Bezawada news B T V ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. మరి ఎప్పుడెప్పుడా అని ఆంధ్రప్రదేశే కాదు దేశం మొత్తం ఎదురు చూస్తున్న రోజు రేపే. మరి రేపు Gannavaram లోని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి అక్కడ ఏర్పాట్లు అయితే కంప్లీట్ చేశారు. రేపు మరి ఆ కార్యక్రమం కన్నులు విందుగా జరిగేందుకు, ఒక పండగ వాతావరణంలా జరిగేందుకు ఇప్పటికే దాదాపు ఆ పార్టీ సంబంధించిన శ్రేణులందరూ కూడా దాదాపు అన్నీ సిద్ధం చేసేసారు. మరి రేపు జరగబోయే కార్యక్రమం దేశం మొత్తం చూడాలి. ఎందుకంటే అక్కడ కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఏం అద్భుతాలు అవన్నీ అంటే, మరి ఆ వేదిక మీదకి మొట్టమొదటిసారిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి అదేవిధంగా డిప్యూటీ సీఎంగా జనసేనాని pawankalyan కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారనేది ప్రస్తుతం తెలుస్తున్న అంశం. వాస్తవంగా డిప్యూటీ సీఎంగా అసలు అంత అవసరం లేదు ఆయనకి, అంతకంటే మంచి పోస్టులు వస్తాయి. కానీ మరి రేపు జరగబోయే కార్యక్రమానికి జనసేనాని pawankalyan డిప్యూటీ సీఎంగా కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేది ప్రస్తుత సమాచారం. అదేవిధంగా మరి రాష్ట్ర మంత్రులుగా ఎవరెవరు మంత్రులుగా అవబోతున్నారనే అంశాన్ని మరి రేపు ప్రమాణ స్వీకారం సమయంలో మొత్తం జరి తెలుస్తుంది. అందులో మన విజయవాడకు సంబంధించిన వారు కూడా ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇక్కడ బోండా ఉమామహేశ్వర గారు ఉన్నారు, మరోవైపు గద్దె రామ్మోహన్ గారు ఉన్నారు, మరోవైపు సుజనా చౌదరి గారు ఉన్నారు. మరి ముగ్గురు కీలకమైన వ్యక్తులు. మరి కృష్ణా జిల్లాలోనే అత్యధిక మెజార్టీ సాధించిన బోండా ఉమామహేశ్వరరావు, ఆయన కూడా అనేక సార్లు మంత్రి పదవిని ఆశించారు. మరి ఈసారి ఆయనకి మంత్రి పదవి వరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా గద్దె రామ్మోహన్ గారు అనేక సార్లు గెలిచారు, ఆయనకు కూడా మంత్రి పదవి రావాలని కోరుకుంటూ, మరి రేపు జరగబోయే కార్యక్రమానికి కేంద్రం నుంచి కేంద్ర హోంమంత్రి amithsha గారు, అదేవిధంగా ఆ amithsha అమిత్ షాతో పాటు మరి అక్కడ జేపీ nadda గారు కూడా రాబోతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా తెలంగాణ ప్రాంతం నుంచి బండి సంజయ్ గారు కూడా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రాబోతున్నట్టుగా తెలిసింది. అదేవిధంగా janasena పార్టీకి సంబంధించి మన జనసేనాని pawankalyan సంబంధించిన ప్రమాణ స్వీకారోత్సవానికి కార్యక్రమంలో మరి ఆయన సోదరుడు మరి మెగాస్టార్ చిరంజీవి గారు, అదేవిధంగా మెగా పవర్ స్టార్ అయిన ramcharan గారు, ఇలాగా మరి మెగాస్టార్ ఫ్యామిలీ మొత్తం రేపు అక్కడ రాబోతున్నట్టుగా తెలుసుకున్న సమాచారం. మరింత కన్నుల విందుగా జరగడానికి ఇంత పెద్ద ఎత్తున మంచి కార్యక్రమం చేపడుతున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి మన విజయవాడ ప్రజలకి మరి కొన్ని సలహాలు సూచనలు ఇవ్వాలి కాబట్టి మరి ఆ సూచనల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ అంటే ఈరోజు పోలీస్ కమిషనర్ గారు పిహెచ్డి రామకృష్ణ గారు కొన్ని విషయాలను అయితే వెల్లడించారు. రేపు జరగబోయే కార్యక్రమం సందర్భంగా కొన్ని విషయాలు అయితే మీ దృష్టికి తీసుకురావాలని మీ ముందు రావడం జరిగింది. మరి పన్నెండవ తేదీన నారా చంద్రబాబు నాయుడు గారు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారోత్సవం చేయబోతున్న నేపథ్యంలో మరి విజయవాడలో ఇతర ప్రదేశాల నుంచి Gannavaram ఫంక్షన్ ప్లేస్కు వచ్చే పాసులు ఉన్నవారు మాత్రమే బస్సులు అనుమతిస్తారు. కార్లకు కూడా పాసులు ఉండాలి, వాటిని మాత్రం అనుమతించ అనుమతించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా విజయవాడలోని ముఖ్యంగా ఇక్కడ చూసుకోవచ్చు, విజయవాడ విజయవాడ ప్రాంతంలోని దాదాపుగా అన్ని చోట్ల కూడా పెద్ద ఎత్తున బందోబస్తు కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు కూడా మీకు వెల్లడించడానికే మీ ముందు రావడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ప్రస్తుతం టీవీలో లైవ్ వస్తూ ఉంటుంది, అది వేరే విషయం. కానీ మరి అభిమానులందరికీ తెలియజేయాలి కదా, అభిమానులందరికీ విషయాలు తెలియజేయాలి కాబట్టి ముఖ్యంగా మరి రేపు జరగబోయే కార్యక్రమం సంబంధించి లైవ్ని అందించేందుకు కొన్ని ప్లేసులను అయితే విజయవాడలో కొన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేంటంటే ఒకటి ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఒక స్క్రీన్ పెట్టారు. అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం దగ్గర ఒక screen, bus stand, railway station, అదేవిధంగా లెనిన్ సెంటర్ ప్రాంతంలో కూడా స్క్రీన్లు ఏర్పాటు చేస్తున్నారు. పడమట్లోని జెడ్పీ బాయ్స్ హై స్కూల్లో కూడా ఏర్పాటు చేస్తున్నారు. అజిత్ సింగ్ నగర్లోనైతే మాకినేని బసవపున్నయ్య స్టేడియంలో ఓ ఏర్పాటు చేస్తున్నారు. మరి అదేవిధంగా జింకానా గ్రౌండ్స్ మరియు విద్యాధరపురంలోని మినీ స్టేడియం, ఇలాగా అన్ని ప్రాంతాల నుంచి దాదాపు అన్ని ప్రాంతాల నుంచి కూడా మరి లైవ్ కార్యక్రమం, ప్రత్యక్ష ప్రసార కార్యక్రమాలు జరుగుతాయని సిపి గారు ఆదేశాలు జారీ చేశారు. అక్కడ ఆ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ ఆ లైవ్ని వీక్షించవచ్చు. ఎందుకంటే అందరికీ అక్కడికి వెళ్ళి Gannavaram వెళ్ళి చూసేంత ఇది ఉండదు కాబట్టి అందరూ ప్రజల కోసం ఏర్పాటు చేసిన స్క్రీన్లు ఇవి. మరి ఇతర రాష్ట్రాల గవర్నర్లు, ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, విఐపీలు, వివిఐపీలు, ప్రముఖులు ఈ రహదారి గుండా వెళ్తారు, ప్రయాణం చేస్తారు కాబట్టి ట్రాఫిక్ పరంగా ఏమైనా ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు రేపు జరగబోయే కార్యక్రమానికి సంబంధించి అందరికీ కొన్ని సూచనలు అయితే చేశారు. ఎలా ఎట్నుంచి ఎటు వెళ్ళాలి, విజయవాడ వాళ్ళు ఎట్నుంచి ఎటు వెళ్ళాలి, సాధారణ పనులు చేసుకునే వాళ్ళు ఏ విధంగా ఉండాలి, ఇలా ప్రతి విషయాన్ని కూడా వెల్లడించారు. మనం చూసుకోవచ్చు, విజయవాడ నగరంలోని సాధారణ వాహనము మళ్లింపులు, విజయవాడ నుంచి ఏలూరు వైపు వెళ్ళే, విశాఖపట్నం వైపుకు వెళ్ళే కార్లు ఏవైతే ఉన్నాయో ద్విచక్ర వాహనాలు కానీ ఆర్టీసీ బస్సులు కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం రెండింటి వరకు కూడా బెంజ్ సర్కిల్ నుండి కంకిపాడు, పామర్రు, హనుమాన్ జంక్షన్ మీదుగా చూడండి, గమనించండి, Gannavaram వైపుకి రూట్ లేదు కాబట్టి కంకిపాడు, పామర్రు, హనుమాన్ జంక్షన్, ఏలూరు వైపునకు పంపబడుతుంది అని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఓల్డ్ పీసీఆర్ జంక్షన్ ఏలూరు రోడ్లోని హోటల్ స్వర్ణ ప్యాలెస్ రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి inner ring road, outer ring road, Hanuman junction, Eluru వైపునకు వెళ్ళే వెళ్ళవాలని పోలీసులు సూచించారు. మరి అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, గొల్లపూడి ఔటర్ రింగ్ రోడ్డు నుంచి Gannavaram హనుమాన్ జంక్షన్ వైపు వెళ్ళాలని అయితే సూచించడం జరిగింది. ఇలాగ ట్రాఫిక్ మళ్లింపులు అయితే మాత్రం ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఎందుకంటే రేపు జరగబోయే కార్యక్రమం మంచి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించాలని పోలీసులు కోరడం జరిగింది. మరి ఖచ్చితంగా ఇటువైపు బెంజ్ సర్కిల్ వైపు వచ్చే వాళ్ళందరూ కూడా ఈ వా వాహనాలను మళ్లించే దాంట్లో పోలీసులు ఎప్పటికప్పుడు అక్కడ చెప్తూ ఉంటారు. కానీ మనం కూడా మన పని చేసుకోవాలి కాబట్టి చెప్తున్నాం. ఇది ఈ ఈ ట్రాఫిక్ మళ్లింపుల విషయాలు ఇదైతే, మరి రేపు జరగబోయే కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల ప్రాంతాల నుంచి ప్రతి ఒక్కరు కూడా మన Gannavaramకి చేరుకొని ఉన్నారు కాబట్టి కన్నుల విందుగా జరిగే ఈ కార్యక్రమాన్ని పండగ వాతావరణంలో జరిపేందుకు ప్రతి ఒక్కరు సహకరించాలి. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఇప్పటికే ఆ ప్రభుత్వం కూడా పలు చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా మరి రేపు జరగబోయే కార్యక్రమం నేపథ్యంలో మరి అంతమందిని వేదిక మీద చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు కాబట్టి మరి ఆ కార్యక్రమం దిగ్విజయంగా, ప్రశాంతంగా, హ్యాపీగా జరగాలని మనస్ఫూర్తిగా BEZAWADA news BTV తరఫున కోరుకుంటూ, మరి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా pawankalyan గారికి, అదేవిధంగా మన అక్కడికి వచ్చే ఎమ్మెల్యేలందరికీ, దాదాపు అన్ని చోట్ల నుంచి వచ్చిన ఎమ్మెల్యేలందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తమకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి ఈ ఐదేళ్లలో మరి అమరావతి రాజధానిని మరింత అంటే ప్రపంచానికి ఒక పరిచయం చేయాలని, అమరావతి రాజధానిని మంచి రాజధాని నిర్మించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సీనియర్ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.